Thank you sir. అలానే సిబిఎస్ఈ కాకతీయ డైరెక్టర్ శ్రీమతి సుష్మాంజలి మేడం గారిని కూడా స్టేజిని అలంకరించవలసిందిగా, అలానే రవీంద్ర ప్రసాద్ గారు.
నిరంతరం ప్రతిక్షణం పాటిస్తూ నలభై సంవత్సరాల అంకుఠిత దీక్షతో
హలో. ఆ, ఎవరు?
కాపా రవీంద్రనాథ్ గారు సృష్టించినటువంటి కాకతీయ అపోలో ఫ్యామిలీకి నా హృదయపూర్వక నమస్కారం.
సరే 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 సరే, మెసేజ్ పెట్టు, మెసేజ్ పెట్టు. ఉమ్,
ఇలాంటి కార్యక్రమానికి మమ్మల్ని పిలవటం నిజంగా మా అదృష్టంగా భావిస్తున్నాం.
అలాగే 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 అలాగే
ఏ ఇన్స్టిట్యూట్ నుంచి అయినా కోరుకోవాల్సింది ఏంటంటే ఉత్తమ పౌరుల్ని తయారు చేసే సంస్థగా ఏ సంస్థ అయినా సరే ఎదగాలి.
అలాగే అలాగే అలాగే. బాగుంది, పెట్టు పెట్టు పెట్టు, బాగుంది.
అదే ఈ దేశానికి విద్యా లయాలు, విద్యా సంస్థలు ఇచ్చే అతి గొప్ప గిఫ్ట్, బహుమతి. ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దటమే వీటి లక్ష్యం. డాక్టర్లు అవుతామా, ఇంజనీర్లు అవుతామా, రాజకీయ నాయకులు అవుతామా, ఏమవుతాం అనేది కాదు. ఈ దేశంలో ముందు ప్రధానంగా మనం అవ్వాల్సింది ఉత్తమ పౌరులు.
హలో, అందరు కలిసి వెళ్తున్నారా?
ఇలాంటి నలభై సంవత్సరాల కాలంలో దీనికి ఎగ్జాంపుల్గా క్రమశిక్షణకి, నిరంతర శ్రమకి, అంకుటిత దీక్షకి, సస్టైన్డ్గా ఇవన్నీ చేయడానికి కన్సిస్టెంట్గా చేస్తూ ఒక ఆదర్శమైనటువంటి గురువుగా నిలబడినటువంటి
ఉమ్, సరే సరే. కాదు, మళ్ళీ అంటే మెసేజ్ చేయి, వెళ్ళేటప్పుడు మెసేజ్ చేయి. నాకు మెసేజ్ చేయకుండా మెసేజ్ చేస్తే నేను అప్పుడు చేయను. వెళ్ళేటప్పుడు మెసేజ్ పెడితే నేను రిప్లై ఇవ్వను అంటున్నా. ఆ, వెళ్ళేటప్పుడు చెప్పు. అప్పుడు ఫోన్ చేయి నాకు, నేను మెసేజ్ చూసుకుని ఒకసారి ఫోన్ చేయి.
రవీంద్రనాథ్ గారికి, వారి శ్రీమతి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
ఫోన్ చెయ్యి, వెళ్ళేటప్పుడు ఫోన్ చేయి, నేను మెసేజ్ పెడకపోతే.
ఎందుకంటే ఇంత మంచి ఉత్తమ పౌరులు ఇచ్చినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు మరొక్కసారి వారి కుటుంబానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికీ, పెద్దలకి, చిన్నలకి అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Shri Lakshmi Ganapathi Engine Oil and General Stores. Shri Lakshmi Ganapathi Engine Oil and General Stores, Seshagiri Raopeta, Shirdi Sai మందిరం వద్ద, అనపర్తి. అనపర్తి మరియు పరిసర గ్రామ వాహనదారులకు శుభవార్త. మన అనపర్తి గ్రామంలో శేషగిరిరావుపేటలో షిరిడి సాయి మందిరం వద్ద నూతనంగా ప్రారంభించడం జరిగింది శ్రీ లక్ష్మీ గణపతి Engine Oil and General Stores. మా వద్ద మీ యొక్క అన్ని రకాల వాహనాలకు కావలసిన engine oil, Castrol, Servo, Mobil, Shell, Vidal, Gulf ఇలా మొదలగు అన్ని కంపెనీల ఒరిజినల్ ఇంజిన్ ఆయిల్ కంపెనీ ధరలకే అమ్మబడును.